హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నాకు టాస్క్ వచ్చి మా చేనులో తీయదుంపలు ఉంచామన్నమాట. ఆ తీయదుంపలు ఉంచిన కొనాలు తీసేయాలి. అది తీయ తీస్తుంటే దుంపలు అయితే చాలా ఎక్కువ వస్తుంది. మామూలు లాగుతుంటే వచ్చేస్తుంది. అది చాలా అంత లోతుగా ఉండదు, అది చాలా మీదనే ఉంటుంది. ఈ మట్టిలో అయితే చాలా ఎక్కువ బలుస్తాయి అన్నమాట. ఈ మట్టిలో చాలా బాగుంది. ఆ దుంపలు లాగుతుంటే వచ్చేస్తుంది. ఆ దుంపలు అయితే చూపించాలనుకుంటున్నాను, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు నా టాస్క్ వచ్చి మా ఇంటి వాళ్ళు చెప్పిన టాస్క్ అనమాట. ఈరోజు ఆవులు తూరకుండా ఇక్కడ కాపులు కాయాలి, దాంతోపాటు ఈ దుంప కొనలు తీసేయాలన్నమాట. మాకు సమ్మర్ టైం వచ్చేసింది కదా, సమ్మర్ టైం వచ్చేసింది కాబట్టి మా ఆవులు అయితే బయటికి వదిలేస్తాము. మీ ఆవులు అయితే బయటికి వదులుతున్నారు లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపిస్తాను రండి. మాకు అల్లం అయితే చాలా ఎక్కువ బలిసిందనమాట. అల్లం కూడా పండిస్తాము ఈ చేనులో, చూపిస్తాను. ఇదిగోండి, ఇది అల్ అల్లం అనమాట. చూస్తారు కదా, ఈ అల్లం అయితే బయటికి వచ్చేసింది. ఇది ఇంకా తవ్వలేదు ఫ్రెండ్స్, తవ్వినప్పుడు అయితే చూపిస్తాను. అల్లం అయితే ఇలా పండించవచ్చు. ఇది ఓన్లీ నేచురల్గా అనమాట. దీనికి మనం ఎలాంటి మెడిసిన్ కానీ ఎరువు కానీ ఏటి వేయట్లేదు ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగా పండుతుంది. ఇదంతా మా కాఫీ తోట అనమాట. కాఫీ తోట కిందనే ఈ తీయదుంపలు అనమాట. మేము తీయదుంపలు అంటాము. ఇదిగో ఇది కొడవలి. ఈ కొడవలితో ఇలా లాగేసుకొని వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా లాక్కొని ఇలా కట్ చేసుకొని వెళ్ళిపోవడమే ఈరోజు పని అనమాట నాకు. సరే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తీయాలన్నమాట. ఇలా లాగుతుంటే వచ్చిన దుంపలు ఉన్నాయి చూసారు కదా. ఇదిగో అయితే రెండు దుంపలు, ఇదిగో ఇలా దిగిందో ఇలా వచ్చేస్తుంది అనమాట ఈ మట్టిలో. ఇది ఓన్లీ నల్ల మట్టి. ఇంకెంత ఎరున్నదో ఎట్లా నాకైతే తెలియదు, కానీ మేము ఉంచిన ఒక ఇది రెండు సంవత్సరాలకి ఈ తోట అయితే ఇంత ఎక్కువ కాపుకి రెడీ వచ్చేసింది అనమాట. లేకపోతే మినిమం ఐదు సంవత్సరాలు పడుతుంది కాపీ ఎదిగి పండాలంటే. ఇదిగో మాకైతే ఈ దుంపలు వచ్చిందనమాట. ఇది పీకుతుంటే చూడండి, ఈ కిందన పెద్ద కొట్టే ఉంది. ఇది సాయంత్రం నేను తీసుకెళ్ళి మా ఇంటికి ఉడకబెట్టుకొని తింటానన్నమాట. ఫ్రెండ్స్ చూడండి ఎలా తీస్తున్నానో చూస్తారు కదా. మొత్తం ఇక్కడ నుంచి తీగల్లాగా తీసుకెళ్ళిపోయి అది అక్కడ కుప్పేస్తున్నాను కదా. ఇదిగో ఇది కుప్ప అనమాట. సరే కదా ఫ్రెండ్స్, ఈ కుప్ప ఇలా వేసుకొని ఈ కంచవతల పారేయాలి. ఇలా చేస్తున్నాను. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇది కూడా తేలిపోయింది దుంప. ఇలా లాగుతుంటే వచ్చేస్తుంది అనమాట చాలా బాగా. ఇక్కడ పింక్ కలర్ కూడా ఉన్నాయి చూస్తారు కదా. ఇది పింక్ కలర్ చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో మనం నేచురల్గా వేస్తున్నాం కాబట్టి మరీ టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా నా ఈరోజు పని అనమాట.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనదన్నీ ఓన్లీ నేచురల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నేచురల్ అలవాటు వాళ్ళు అయితే కింద కామెంట్ చేసి చేయడం మర్చిపోకండి. అలాగే నేచురల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా చాలా నేచురల్గా చూపిస్తాను. అలాగే ప్రశాంతమైన వాతావరణం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. మనం అయితే ఈరోజు పని చేయాలి సాయంత్రం ఐదు వరకు. ఇదైతే ఎంతవరకు చేస్తామో అంతవరకు చేయాలి. మొత్తం ఉంది కదా అక్కడ అరటి చెట్టు ఉంది కదా, అరటి చెట్టు నుంచి అలాగుంది మొత్తం. అవన్నీ తీయాలన్నమాట. నేను ఒకటి వల్ల అయితే కాదు, రేపటి కూడా వస్తాము. అలాగని నేను ఒకటి చేసేస్తానని అనుకో అనుకోవట్లేదు. ఇక్కడ ఎక్కడ దాకా చేస్తానో అక్కడ దాకా చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఈ రోజుకి ఎంతవరకు చేస్తానో అంతవరకు చేసేసి ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ దుంపలు మనం ఉన్నాయి కదా, ఉడకబెట్టుకొని తిందాం. అది ఎలా ఉంటుందో మీకు ఉడకబెట్టుకొని తినేదైతే చూపించలేనేమో, కానీ దుంపలు అయితే బాగుంది. ఇది చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఒకటి తిని చూపిస్తాను, చాలా బాగుంటుంది. మనం ఇది పచ్చిది కూడా తినవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ ముందున పాలైతే చాలా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అయితే నేచురల్గా దొరుకుతాయి అన్నమాట మనకి ఇలా కొండల్లో. ఇది మా కాఫీ తోట కొండ అనమాట. ఇది పెద్ద కొండ. ఈ కొండ మధ్యన ఈ తోట అయితే వేసి ఉన్నాం. ఈ తోటకు రావాలంటే ఒక రెండు రెండు కిలోమీటర్లు నడిచి రావాలి కొండ మీదన. కనుక మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇలా నేచురల్ చూడాలనుకుంటే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నోటి తిరగట్లేదు, ఎందుకంటే లోన దుంప ఉంది. దుంప అంతా తింటున్నాను. చాలా ఎక్కువ దుంపలు ఉన్నాయి. ఇదంతా తవ్వితే చాలా ఎక్కువ వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్. చూసేయండి వీడియో.